భూమి, ఊపిరంతా భూమే కదా. అలాంటి భూములు ఇచ్చేశారు. ఇచ్చి ఏదో జరుగుతుంది ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రానికి మనం ఏదో త్యాగం చేశామని వాళ్ళు అనుకుంటే, మామూలుగా కష్టపడేవాడు చెమట చిందించారు అంటారు, దాన్ని కాపాడుకోవడానికి రక్తం చిందించాల్సి వచ్చింది మీరు అందరు కలిసి. మొత్తం ఇరవై తొమ్మిది గ్రామాల వేలాది మంది రైతులు, వాళ్ళ కుటుంబాలు, పిల్లలు, దళితులు, బలహీన వర్గాలు, మైనారిటీలు, ఇతర కులాలు, మొత్తం కులాలతో సంబంధం లేదండి ఇక్కడ, మొత్తం అందరు కలిసి చేశారు. చేస్తే చివరికి ప్రజలు ఓట్లేసి మార్చు మార్చుకుంటే తప్ప ప్రభుత్వాన్ని ఇప్పుడు మళ్ళీ అమరావతిలో రాజధాని చూడలేకపోతున్నాం మనం. సో ఈ పరిస్థితుల్లో రేపు జరగబోతున్న ఆ అతిపెద్ద కార్యక్రమాన్ని, ఆ బృహత్ కార్యక్రమాన్ని మనం ఏ యాంగిల్లో చూడవచ్చు దాన్ని?
వెంకటకృష్ణ గారు నమస్తే.
నమస్తే అండి.
తమకే, రాయపాటి శైలజ గారికి, పువ్వాడ సుధాకర్ గారికి, చిలకా బసవయ్య గారికి, బాబ్జీ గారికి కూడా నమస్కారాలు. వెంకటకృష్ణ గారు, మరోమారు అమరావతి మీద మీతో ఎన్నోసార్లు వందల డిబేట్లు మాట్లాడిన వ్యక్తులమే మరోమారు ఒక శుభగడియ సందర్భంగా మాట్లాడుతున్నాం. ఇందులో ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఒకటి మోడీ గారి రాక, రెండు అమరావతి పునఃపనులు, మూడు అమరావతికి చట్టబద్ధత. ఈ మూడు అంశాల గురించి ఈరోజు మీరు అవసరమైన పాయింట్లతోనే చర్చ మొదలుపెట్టారు. నేను మాట చెప్తున్నాను ముందుగా వెంకటకృష్ణ గారు, మళ్ళీ మీరు మిమ్మల్ని అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ నలుగురు ఈ ఐదుగురిమి నాటి ఉద్యమ కాలంలో ఎప్పుడు మీకు కనిపించేవాళ్ళం. మేము ఎప్పుడు ఈ ఏడాది కాలంలో ఎప్పుడు ఇలా కలిసి ఒక డిబేట్లో కూర్చోవాలా కూర్చోలేదు. శైలజ గారితోనూ సుధాకర్తోనూ లేదా బసవయ్యతో ఇలా అమరావతి ఉద్యమకారులుగా మళ్ళొకసారి పాత జ్ఞాపకాలు వస్తున్నాయి. మీరు అన్నారు మీరు రక్తాలు గార్చారు అనని. మేము రక్తాలు గార్చిన విషయం వెంకటకృష్ణ గారికి గుర్తుంది, గుర్తుండాల్సిన వాళ్ళకి గుర్తులేదు. ఇంకొక అడుగు ముందుకే చెప్తున్నా, ఈ ఈ ఈ యొక్క ఈ యొక్క సభకి బాలకోట ఇలాంటి వాడికి ఆహ్వానం లేదు, పిలుపు లేదు, ముద్ద లేకపోతే లేకపోయింది, ముద్దు లేదు. అంటే అయినా సరే పర్వాలా, బాలకోట రహదారి మీద ఉండా కూడా మేము నాడు కన్నీళ్లు గార్చాం, నేడు కళ్ళు ఇలా ఒత్తుకున్నా కూడా మళ్ళీ అమరావతి రహదారి మీద ఎక్కకూడదన్నదే మా ధ్యాస.
అందరికి వచ్చినాయి ఆ పిలుపులు.
మళ్ళీ అమరావతికి ఆనాటి కష్టాలు రాకూడదన్నదే,
ఆనాటి కాదు, ఆనాటి ఆనాటి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి కానీ, ఉద్యమాన్ని లీడ్ చేసిన వాళ్ళకి కానీ, కష్టపడిన వాళ్ళకి కానీ కాదు, వినండి, ఒక మాట వినండి, వినండి వినండి ఒక మాట ఒక మాట వినండి బాలకోటయ్య గారు, బాలకోటయ్య గారు ఒక మాట వినండి సార్.
ఆనాటి కష్టాలు రాకూడదు, ఆనాటి కడగండ్లు రాకూడదు, ఆనాటి పాదయాత్రలు రాకూడదు, ఆనాటి పడబొబ్బలు రాకూడదు. రాజధాని నిలబడాలి, రాజధాని రక్షించబడాలి, అది మోడీ గారే చెయ్యాలి. ఈ కేంద్ర ప్రభుత్వ విభజన చట్టం ద్వారా వచ్చిన రాజధాని అమరావతి.
నేను నా మాట వెళ్ళట్లేదు ఆయనకి, వినిపించుకోవట్లేదు వినిపించుకోవట్లేదా?
అది రైతుల భూములు ఇవ్వడం చరిత్ర, రాజధాని కోసం నిలబడి పోరాటం పొమ్మొక్క
బాలకోటయ్య గారు ఒక మాట ఒక మాట
బాలకోటయ్య గారు,
చరిత్ర.
ఎవరు విశ్వసించినా ఎవరు విశ్వసించకపోయినా తెలుగు నేలలో తెలుగోడు బతుకున్నంత వరకు బతికే చరిత్ర రాజధాని ఉద్యమ చరిత్ర. నువ్వు గుర్తుంచుకున్నా గుర్తుంచుకోకపోయినా దాన్ని నిలబెట్టింది ఒకచంగా సార్. మీరు ఒకసారిగా వెంకటకృష్ణ గారు ఏడవలేదా? బాబ్జీ గారు ఏడవలేదా? నా రాయపాటి శైలజ ఏడవలేదా? బసవయ్య ఏడవలేదా? సుధాకర్ ఏడవలేదా? కఠోరమైన ఉద్యమ నేపథ్యం అది. కాకపోతే ఏంటంటే మోడీ గారి రాకనే అభినందిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. నా దృష్టిలో మోడీ గారంటే ఈ దేశ ప్రధాని. ఒక ఒక రాజధాని నిర్మాణ పునఃపనులు జరుగుతున్న సందర్భంలో అందులో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆయన చేతుల మీదుగా శుభకార్యాన్ని తలపెట్టడం అనేది రాష్ట్ర ప్రజలకు శుభసూచకమే అనుకుంటున్నాం. కాకపోతే మేము కోరేది కూడా మోడీ గారిని ఏంటంటే ఎప్పటికైనా ఎప్పటికైనా కష్టాలు పోయింది.
మాట్లాడచ్చా?
మీరే చెప్పారు మోడీ గారు తల్లిని చంపి బిడ్డను బతికిచ్చారు అని. బతికిన బిడ్డను కూడా తల నరికే కార్యక్రమం గత ఐదేళ్ళు జరిగింది. మీరు మిన్నకున్నారో మౌనంగా ఉన్నారో తర్వాత సంగతి, కానీ ఇప్పటికైనా సరే మరి ఆ చట్టబద్ధత ఏదైనా చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే ఎన్నోసార్లు మీరు కూడా మాట్లాడారండి అమరావతికి చట్టబద్ధత కావాలని. నిజానికి ఏంటంటే అసలు చట్టబద్ధత ఉంది. శాసనసభలు తీర్మానం చేసి సిఆర్డిఏ చట్టం రూపొందించి ఫామ్ నైన్ పాయింట్ ఫోర్టీన్ పెట్టిన కారణంగానే హైకోర్టు మా పక్షాన్ని నిలబడింది. హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు మూడు రాజధానులు పెట్టే అర్హత మీకు లేదు, హక్కు మీకు లేదు. ఒకసారి శాసనసభ తీర్మానం చేసింది, మీకు అంతగా కావాలంటే మీరు విభజన చట్టాన్ని సంప్రదించండి, కేంద్రాన్ని సంప్రదించండి అని ఇస్తేనే ఆయన బొలామంటూ సుప్రీంకోర్టు పోయాడు. ఇప్పటికీ సుప్రీంకోర్టు ఆ పిటిషన్ అలాగనే ఉంది. కూటమి ప్రభుత్వం కూడా దాని మీద క్లియరెన్స్ ఇవ్వాలా, ఇవ్వాలి. ఈరోజు కూడా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఎస్